Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను విశ్వ. బాలీవుడ్ యాక్టర్ అయినటువంటి సైఫ్ అలీ ఖాన్ గారి మీద అయితే ప్రస్తుతం ఒక దాడి జరిగింది. సో దీనికి సంబంధించి అగ్ర కథానాయకులందరూ, ముఖ్యంగా బాలీవుడ్ వర్గాలందరూ కూడా చర్చించుకుంటున్నాయి. సో యాక్చువల్గా సైఫ్ అలీ ఖాన్ గారు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఎవరు గమనించినటువంటి టైంలో ఇంట్లో ఒక ఆగంతకుడు, అంటే దొంగ అని కొంతమంది అంటున్నారు కానీ బట్ తెలియకుండానే ఒక ఆగంతకుడు, తెలియని ఒక అన్నోన్ పర్సన్ అయితే ఇంట్లోకి చొరబడడం జరిగింది. సో ఇది గమనించినటువంటి సైఫ్ అలీ ఖాన్ గారు ఆ దొంగని పట్టుకునే క్రమంలో సో ఆ దొంగ కత్తితో దాడి చేశాడనమాట. మొత్తం ఆరు కత్తిపోట్లు మన సైఫ్ అలీ ఖాన్ గారి ఒంటి మీద ఉన్నాయి. ఇక అందులో రెండు కత్తిపోట్లు బాగా లోతుగా దిగడంతో ముంబైలో ఉన్నటువంటి లీలావతి హాస్పిటల్లో ప్రెసెంట్ ఆయన అడ్మిట్ అయి ఉన్నారు. సో అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడాను ప్రెసెంట్ సైఫ్ అలీ ఖాన్ గారికి సర్జరీ చేస్తున్నారనమాట. సో దీనికి సంబంధించి మొత్తం చర్చ నడుస్తుంది. సో ఇంట్లో ఉన్నటువంటి సైఫ్ అలీ ఖాన్ గారి మీదనే దాడి జరిగిందంటే సో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఏం చేస్తుంది, లేదా అక్కడ ఉన్నటువంటి మనుషులు ఎవరు, సో అంత ఈజీగా దొంగ లోపలికి రావడం అంత ఈజీనా, సో దీని వెనకాల చాలా కుట్ర ఉందని మరికొన్ని వర్గాలు మాట్లాడుతున్నాయి. బట్ ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి అగ్ర హీరోలు, the top heroes ఎవరైతే ఉంటారో మెగాస్టార్ చిరంజీవి గారు రెస్పాండ్ అవడం జరిగిందనమాట. సో సైఫ్ అలీ ఖాన్ గారి ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద చాలా విచారం అయితే వ్యక్తం చేశారు. ఇక దాంతో పాటు దేవరా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడాను సైఫ్ అలీ ఖాన్ గారితో నటించారనమాట. సో అందువల్ల జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ అనేది ఇంట్లోనే జరగడం కాస్త బాధాకరంగా అనిపిస్తుంది. సో ఎంత వీలైతే అంతగా త్వరగా సైఫ్ అలీ ఖాన్ గారు కోలుకుంటే మంచిదని చెప్పి చిరంజీవి గారు అండ్ అలానే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడాను ట్వీట్ చేశారనమాట. సో ప్రెజెంట్ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ మీద బాలీవుడ్ వర్గాలన్నీ కూడాను ప్రెజెంట్ అక్కడే ఉన్నాయి. సో సైఫ్ అలీ ఖాన్ గారి మీద జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద ప్రెజెంట్ పోలీసులు అందరూ కూడాను కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. సో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంది, సో who is that ఆగంతకుడా, దొంగ, లేదంటే కావాలని ఏదైనా ప్లాన్ చేసి తీసుకొచ్చారని. సో దీనికి సంబంధించి ప్రెసెంట్ హాట్ టాపిక్ ఇండియా మొత్తం వైరల్ గా నడుస్తుంది ఇన్సిడెంట్. రీసెంట్ గానే చూసుకున్నట్లయితే సల్మాన్ ఖాన్ గారికి కూడాను ఈ విధంగా బెదిరింపులు రావడం జరిగింది, చంపేస్తామని చెప్పి. సో ప్రెసెంట్ సైఫ్ అలీ ఖాన్ గారి మీద జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ మీద చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారనమాట. సో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియోని మరికొంతమందికి తెలిసేలా ఈ వీడియోని అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So don't forget to subscribe S A S T V. Thanks for watching.